నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న ఒక వ్యక్తి జాతకం ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాము. దీనికి ఉన్న రూల్స్ ఏమంటే, లగ్నాధిపతి లగ్నంలోనే ఉండాలి ఒకటి. తర్వాత ఆ లగ్నం నుంచి ఆరో భావాధిపతి, ఎనిమిదో భావాధిపతి లేదా పన్నెండో భావాధిపతి, ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు ఉన్నా, లేదంటే ఇద్దరు ఉన్నా, లేదంటే ముగ్గురు కూడా కలిసి లగ్నాధిపతితో కలిసి లగ్నంలో ఉంటే ఆ వ్యక్తి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటారు అన్నమాట. ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చూద్దాము. తులా లగ్నం అనుకోండి, అంటే ఈ లగ్నానికి అధిపతి ఎవరు? శుక్రుడు కదా. శుక్రుడు ఇంట్లోనే ఉండాలి as per rule number one. తర్వాత ఆరో ఇంటి అధిపతి ఎవరు? గురువు కదా. ఇక్కడ పక్కన రాసుకుందాం, ఆరో ఇంటి అధిపతి గురువు, ఓకే బాగానే ఉంది. ఎనిమిదో ఇంటి అధిపతి ఎవరు? శుక్రుడే. కాబట్టి శుక్రుడు శుక్రుడే అనమాట. ఎనిమిదికి శుక్రుడే. తర్వాత పన్నెండో ఇంటి అధిపతి ఎవరు? బుధుడు కదా. కాబట్టి ఇలాంటి వ్యక్తికి గురువు ఇక్కడున్నా లేదా బుధుడు ఉన్నా సరే ఈ వ్యక్తి ఎప్పుడు కూడా తరచూ కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటాడు అనమాట. మరొక ఎగ్జాంపుల్ తీసుకొని పరిశీలిద్దాము. రెండో ఎగ్జాంపుల్లో సింహ లగ్నం తీసుకుందాము. సో రవి లగ్నంలో ఉండాలి, దాంతోపాటు ఇంకేం ఉండాలి చెప్పండి? ఆరో ఇంటి అధిపతి. ఆరో ఇల్లు అంటే ఎవరు ఇక్కడ? ఆరో ఇల్లు మకర రాశి అవుతుంది, అంటే శని అనమాట. శని అన్నా ఉండాలి, అష్టమాధిపతి గురువన్నా ఉండాలి, లేదా పన్నెండో అధిపతి చంద్రుడు అనమాట. పన్నెండు చంద్రుడు. కాబట్టి ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ముగ్గురున్నా సరే ప్రాబ్లం లేదు, కానీ ఎవరో ఒకళ్ళైతే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రుడు ఉందా అనుకుందాం కాసేపు. ఈ వ్యక్తి ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటాడు అనమాట. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. మూడో ఎగ్జాంపుల్ మీన లగ్నం అనుకుందాం కాసేపు. మీన లగ్నానికి ఆరో ఇల్లు ఏమవుతుంది? సింహరాశి అవుతుంది కదా. ఆరో ఇంటికి సింహరాశి అంటే రవి. తర్వాత ఎనిమిదో ఇల్లు వచ్చి తులారాశి, దానికి అధిపతి ఎవరు? శుక్రుడు. తర్వాత దానికి పన్నెండో ఇల్లు ఎవరు? కుంభరాశి కదా, దానికి ఎవరు అధిపతి? శని కదా, శని. కాబట్టి లగ్నంలో గురువు ఇక్కడే ఉండాలి. దాంతోపాటు గురువు రవితో కలిసిన లేదా శుక్రుడితో కలిసిన లేదా ఆర్ శనితో కలిసిన, ఈ ముగ్గురులో ఎవరిలో కలిసినా సరే గురువు ఇక్కడ లగ్నంలో ఉండి అలాంటి వ్యక్తులకు కూడా ఎప్పుడు ఏదో ఒక ఆరోగ్య సమస్య వస్తూ ఉంటుంది అనమాట. మీ బంధుమిత్రులతో మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఎప్పుడు కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఒకసారి వారి జన్మజాతకం తీసుకుని పరిశీలించండి. లగ్నాధిపతి లగ్నంలోనే ఉండి ఆ లగ్నాధిపతితో పాటు ఆరో భావాధిపతి కానీ అష్టమాధిపతి కానీ పన్నెండో ఇంటి అధిపతి కానీ కలిసి ఉంటే లగ్నంలో ఆ వ్యక్తికి ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అలా పరిశీలించండి ఒకసారి చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.